నిద్రే రోయ్ నిద్రే రోయ్ లేవలే నిద్రే రోయ్.
హాయ్, హలో, నమస్తే, welcome to special chit chat. ఈ రోజు నేను నిదురించు జహాపన అనే మూవీ టీంతో అయితే ఉన్నాను. మనం టీజర్ అయితే చూసాం ఆల్రెడీ, చాలా ఇంటెన్స్గా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అండ్ ఆ మూవీ వెనుక ఉన్న వర్క్షాప్ ఏంటి, అసలు వాళ్ళు ఎలా ఈ కథని చూస్ చేసుకున్నారు, ఇలాంటి విషయాలన్నీ అయితే అడిగి తెలుసుకుందాం. మూవీ టీం ఇక్కడే ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ అండి.
Hello hello hello.
hello, ఎలా ఉన్నారు? So all fine, all good.
Super super.
So movie అంతా కంప్లీట్ అయిపోయింది. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మూవీ కంప్లీట్ అయిపోయింది? ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఒక జర్నీ ఫైనల్గా
ఎండ్కి వచ్చేసింది, రిజల్ట్ ఇప్పుడు రావాలి.
ఎండ్కి వచ్చింది. సో అమ్మయ్య సాయిరామ్ అన్నట్టుంది.
ఓకే.
చాలా సాటిస్ఫాక్టరీ జర్నీ అండ్ చాలా లెర్నింగ్, ఒక లెర్నింగ్తో కూడిన జర్నీ ఇది. చాలా ఎక్స్పీరియన్సెస్, చాలా మెమరీస్. సో అన్నిటికీ ఫైనల్గా ఒక షో డౌన్ పడబోతుంది February 14th.
Yes.
So we're very excited, very eager to wait and watch what happens అని.
సో మీరు చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేశారు చాలా మూవీస్లో, ఈవెన్ వెంకటేష్ గారితో, చిరంజీవి గారితో, అమితాబ్ బచ్చన్ గారితో కూడా చేశారు.
అవునండి, అవును.
సో అప్పుడు చేసిన యాక్టింగ్ స్కిల్స్ ఏమైనా మీకు ఇప్పుడు యూజ్ అయ్యాయా?
యాక్టింగ్ స్కిల్స్ యూజ్ అవుతాయేమో మరి తెలియకుండా. అంటే ఒకటి ఏంటంటే కొంచెం కెమెరా ఫియర్ అనేది కొంచెం తగ్గుతుంది మేబీ, కాన్షియస్నెస్ అనేది మేబీ కొంచెం తక్కువ ఉండొచ్చేమో.
ఓకే, కొంచెం తక్కువ ఉంది.
బట్ అదర్ దాన్ that అప్పుడు చేసినవి ఆబ్వియస్లీ చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి క్యూట్గా ముద్దు ముద్దుగా అలా ఉంటాయి.
ఎస్.
ఇప్పుడు అలా చేస్తే తిట్టుకుంటారు జనాలు.
<laughs> ఓకే.
సో అందుకని ఏంటంటే ఇప్పుడు completely it is a different culture all together, different.
So మీరు పెద్దగైన తర్వాత చూసుకున్నారా మీరు చిన్నప్పుడు చేసిన క్యారెక్టర్స్ అన్ని? మీరు ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు చేసిన క్యారెక్టర్స్ చూసి?
కొన్ని నా ఫేవరెట్ కొన్ని ఉంటాయి, అవి ఇప్పటికీ చాలా ఎవర్ గ్రీన్.
ఓకే.
అరే బాగా చేశాను, బాగానే చేశాను అనే ఫీలింగ్లో ఉంటా.
ఓకే.
యా, సో తిరుమల తిరుపతి వెంకటేశ ఒకటి, ప్రియరాగాలు ఒకటి, సూర్యవంశం ఆఫ్ కోర్స్, అండ్ మనసంతా నువ్వే, ఇవన్నీ ఏంటంటే ఓకే గుడ్ స్టాండర్డ్లోనే చేసా.
ఎస్. అవును. ఓకే.
సో కొంచెం ఆ పేరుని కూడా కొంచెం అలా లైట్గా కాపాడుకోవాలనే చిన్న తపన, టెన్షన్ కూడా ఉంటుంది అనమాట.
ఎస్ ఎస్. అప్పుడు మీరు ఎవర్ గ్రీన్ అనమాట చైల్డ్ ఆర్టిస్ట్లలో.
అవును
ఎస్. సో ఇప్పుడు నిద్రించి జహాపన మూవీకి చాలా టైం తీసుకున్నారు, గ్యాప్ అయితే చాలా వచ్చింది.
అవును అవునవును.
సో ఎందుకు ఆ టైం, ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది?
అంటే జనరల్గా ఏంటంటే ఒక యాక్సిడెంట్ జరిగింది మాకు, దానివల్ల కొంచెం టైం పట్టింది రికవరీకి.
ఓకే.
తర్వాత కరోనా వచ్చింది, 4-5 వేవులు ఇచ్చింది. ఇంకా అలా చెప్పుకోలేని కష్టాలు, చెప్పుకునే కష్టాలు చాలా చూసి ఫైనల్గా ఇక్కడికి వచ్చామన్నమాట.
<laughs> ఓకే. ఓకే.
అలా
సో సాంగ్స్ ఇవన్నీ కూడా మీరు ముందే ఒక ఇయర్స్ బ్యాకే పబ్లిక్ చేశారు.
లాస్ట్ ఇయర్ రిలీజ్ చేసాం. లాస్ట్ ఇయర్ ఒక మంత్.
సో మళ్ళీ ఆగిపోయారు, మళ్ళీ గ్యాప్ ఇచ్చారు.
అవును అవును, అదే అంటున్నా, చెప్పుకోలేని కష్టాలు కొన్ని ఉన్నాయి.
సో అవన్నీ ఉన్నాయంటారా?
కెమెరా ఆపేస్తే చెప్తామని.
ఓకే.
సో యా, అంటే జనరల్గా అన్ని సినిమాలకి ఉండే కష్టాలు, డెబ్యూ ఫిలింకి ప్రతి వాళ్ళు పడే కష్టాలు ఇవి. It is not an easy thing to get into the theatres, to arrive there.
okay. okay.
It is very very difficult job. So అలాంటిది అందరు ఫేస్ చేసే సిచ్యువేషన్స్ మాకు కూడా కొంచెం గట్టిగా బలంగా తగిలాయి అనమాట.
ఓకే.
అలాగా. సో అలా గ్యాప్ వచ్చింది అంతే.
అలా గ్యాప్ వచ్చిందంటారు. సో ఫస్ట్ మీరు ఈ నిద్రించు జహాపన కథ విన్నప్పుడు మీరు ఏం ఫీల్ అయ్యారు?
అంటే ఆయన కథలా చెప్పినప్పుడు నాకు యాక్చువల్గా పెద్దగా ఎక్సైట్మెంట్ రాలేదు.
ఓకే.
నేను జస్ట్ కథలా విన్నప్పుడు ఎందుకులే ఇది, ఈ బ్యాక్డ్రాప్ పెద్దగా మనకు సెట్ కాదు అని అనుకున్నాను. బట్ ఎప్పుడైతే స్క్రీన్ ప్లే యాడ్ చేసి చెప్పారో then I was really అంటే మెస్మరైజ్డ్ అనమాట.
okay.
వావ్, ఇది చేయాలి మనం, ఎట్టి పరిస్థితుల్లో చేయాలి ఈ సినిమా అని అప్పుడు బలంగా కూర్చున్నా.
ఓకే.
సో ఆ ఇన్సిడెంట్ బాగా గుర్తుందనమాట నాకు. ఆయన స్క్రీన్ ప్లే యాడ్స్ నాకు మైండ్ బాగలేదు అసలు. ఓహో వావ్, ఇలా కూడా చూడొచ్చు అనమాట ఈ సినిమాని. సో అని
సో మీరు ఎందుకు చూస్ చేసుకున్నారు ఈ స్క్రిప్ట్నే పర్టికులర్గా?
ఎందుకంటే completely unique story and completely కొత్త కాన్సెప్ట్. ఇది ఎప్పుడు తీసినా ఇది ఖచ్చితంగా వావ్ అనిపించే ఫ్యాక్టర్ ఒకటి ఉంటుందన్నమాట దీంట్లో. 10 ఏళ్ళ ముందర వచ్చినా, ఇప్పుడు వచ్చినా, 10 ఏళ్ళ తర్వాత వచ్చినా కూడా ఓకే వావ్, ఇది ఒక పాయింట్, ఒక యూనిక్ పాయింట్, ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది సినిమా.
Okay. Okay.
సో Definitely జనాలకి ఒక కొత్తదనం ఇవ్వాలనే తాపత్రయపడే మనుషులం కాబట్టి మేము ఏదో చేసేద్దాం అనే కాకుండా సో ఖచ్చితంగా దీంతోటే చేయాలి అని బలంగా ఫిక్స్ అయ్యాం.
Okay. Okay. ఓకే సార్, మీరు చెప్పండి, మీరు ఫస్ట్ ఈ కథ విన్నప్పుడు మీరు ఆనంద్ గారినే ఎందుకు సెలెక్ట్ చేస్తారు?
నేను అదే అడగబోయా, అసలు ఆ క్వశ్చన్ ఎవరు అడగట్లేదు ఏంటి అని అనుకుంటున్నా.
<laughs> మీరు Yes, why he?
Why me?
So చెప్పండి,
అదే కదా
ఎగ్జాక్ట్లీ డెస్టినీ అట్లా జరిగింది.
మీకు అనిపించిందా అలా ఆనంద్ అయితే దీనికి పర్టికులర్గా సెట్ అవుతారని చెప్పి?
అంటే తను అనుకోనే చేశాను యాక్చువల్గా.
ఓకే.
అంటే
ఫస్టే అనుకున్నారా మీరు కథ విన్నప్పుడు, చూసినప్పుడు? సో తనని హీరోగా తీసుకురావాలనుకున్నారు మెయిన్గా?
లైన్ చెప్పాను. యా, అనుకున్నాను.
ఓకే.
లైన్ చెప్పాను, తను ఎక్సైట్ అంటే ఎక్స్పెరిమెంట్ ఏమో ఇందాక తను చెప్పాడు కదండి, కొంచెం ఎక్స్పెరిమెంట్లా ఉంది ఫస్ట్ సినిమాకి అంటే, సరే నాకు కొంచెం టైం ఇవ్వు అని చెప్పేసి మళ్ళీ నేను వెళ్ళి కొంచెం టైం తర్వాత full screen play total story.
ఓకే. Okay.
So లైన్గా ఎక్స్పెరిమెంట్గానే ఉంటుంది, ఈవెన్ నాకు ఉంది. బట్ అందుకని నేను కూడా కొంచెం ఎక్సర్సైజ్ చేసి ఫుల్ స్క్రిప్ట్ చెప్పిన తర్వాత ఆ రోజు నాకు బాగా గుర్తు, ఎక్కడో సిటీ బయట వెళ్ళి కూర్చున్నాము,
నేచర్లో ఇక్కడ
ఓకే.
చెప్పాను, విన్నాడు. తను వినిన తర్వాత నైట్ ఇంటికి వెళ్ళి మెసేజ్,
సో తనని కూడా ఆడిషన్ చేశారా మీరు?
తనను ఆడిషన్ మనం ఎక్కడ చేస్తాం సరే
సో అదే అడుగుతున్నాను అనమాట, ఆడిషన్ చేసి తీసుకున్నారా ఏంటి అని చెప్పి.
లేదు లేదు లేదు, చిన్నప్పుడు చేశాడని తెలుసు.
ఓకే.
తనది డెమో ఒకటి ఉంటే డెమో చూశాను.
ఈ స్క్రిప్ట్కి మీరు ఇద్దరు హీరోయిన్స్ని తీసుకున్నారు. సో ఎందుకు ఇద్దరు హీరోయిన్స్ని తీసుకున్నారు?
అంటే స్క్రిప్ట్లో ఇద్దరు ఉంటారు, ఒకళ్ళు మూన్ అయితే ఒకళ్ళు సన్.
రాసుకున్నారు. సో మళ్ళీ వాళ్ళని ఎందుకు చూస్ చేసుకున్నారు? సేమ్ క్వశ్చన్, ఇద్దరిని ఎందుకు చూస్ చేసుకున్నారు? నవమి గారు అండ్ రోషిని గారు.
ఒక అమ్మాయి నవమి.
ఎస్.
సో నేను ఆ క్యారెక్టర్, ఒక క్యారెక్టరు మూన్ క్యారెక్టర్ ఓన్లీ నైటే వస్తుంది ఆ character, like Moon.
okay.
So నేను ఎలా ఉండాలనుకున్నానో కొంచెం ఆ క్యారెక్టరైజేషన్ తను అలా కనిపించింది.
ఓకే.
సో తనకి ఎక్కువ టైం పట్టలేదు యాక్చువల్లీ.
ఓకే.
సో కానీ ఈ క్యారెక్టరు కొంచెం lengthy character, cinema through out ఉంటుంది. సో చాలా టైం పట్టింది, లాస్ట్ మినిట్ వరకు
ఓకే.
టైం పట్టింది తీసుకోవడానికి, కొంచెం కాంప్లికేటెడ్ యాక్చువల్లీ.
తీసుకోవడానికి. ఓకే. ఓకే.
నేను యాక్చువల్గా తన డెడికేషన్ చూసి సెలెక్ట్ చేసుకున్నా ఫ్రాంక్గా చెప్పాలంటే.
ఓహో, సూపర్.
సో తను డెమోనే కాకుండా, అంటే తన ఆడిషనే కాకుండా నేను ఒక సీన్
ఆడిషన్ చేశారా నవమి గారిని కూడా? ఓకే.
ఆడిషన్ చూసిన తర్వాత ఆడిషన్ అందరినీ చేసినట్టే చేసాము, బట్ ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు.
Okay.
నేను అప్పుడు తనే అడిగింది యాక్చువల్లీ, తను షరీఫ్ ఉన్నాడు, తను ఇంట్రడ్యూస్ చేసిన అతను, తను అడిగిందంటే తను వచ్చి నాకు చెప్పాడు, సార్ మీరు ఇంకా సెలెక్ట్ చేయట్లేదు, తను ఒక సీన్ మీరు ఇస్తే చేస్తానంటుంది అని.
Okay. Okay. Okay.
Telugu రాదు, ఒక సీన్ ఇస్తే చేస్తుందా, అది ఎప్పుడు నాకు టైం ఎక్కువ లేదు, ఎప్పుడు నేర్చుకుంటుంది, ఎప్పుడు చేస్తుంది అన్న ఆలోచనలో ఉన్నాను.
Okay.
సరే పంపిద్దామని పంపించాను.
Okay.
నాకు నైటే వెంటనే వచ్చేసింది, తను
ఓకే, చేసి పంపించేశారు.
చేసింది. సో నేను అప్పుడు కొంచెం ఫ్రాంక్గా తను తెలియదు నాకు అప్పటికి, సో ఎలా ఉంటుంది అని, కానీ ఆ డెడికేషన్ లెవెల్స్ చూసి గేమ్ రిస్క్ చేశా.
ఓకే. సో మీరు చెప్పండి, ఫస్ట్ మీకు క్యారెక్టర్ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
సో
First of all it's very డిఫరెంట్గా అనిపించింది. ఒక ఇప్పుడు మనం యాక్టింగ్లో ఇంట్రెస్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ ఇలాంటి ఒక క్యారెక్టర్ ఎప్పుడు దొరుకుతాయని వెయిటింగ్, అలాంటి ఒక క్యారెక్టర్ అది.
ఓకే. ఓకే.
ఇప్పుడు కొన్ని మూవీస్లో అయితే ఏంటి అప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది, సాంగ్లు కనిపిస్తుంది అంతే కదా. బట్ సాంగ్లు కూడా ఆల్ సాంగ్స్లు అన్నీ ఆ అమ్మాయిగా ఒక సాంగ్ ఉంటుంది కదా, అలాంటి కూడా నాకు ఈ మూవీలో ఉంటుంది, పడింది.
ఎస్, పడింది. ఓకే.
So I feel like so ఒప్పుకున్నాను.
okay. So మీకు ఎప్పుడైనా అనిపించిందా నాకు ఈ క్యారెక్టర్ కాకుండా ఇంకో హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చుంటే బాగుండేది అని?
లేదు లేదు, ఇదే నాకు కావాలి అన్నీ ఉన్నాయి.
ఓకే. ఓకే. <laughs> సో ఈ క్యారెక్టర్లో ఉన్న కొత్తదనం ఏంటంటారు? అంటే మీ క్యారెక్టర్లో ఎక్కువ ఎలా ఉండబోతుంది?
నేనైతే చాలా మాట్లాడతాను, ఆ క్యారెక్టర్ అయితే అంత మాట్లాడను. It's very silent and very ఎలా ఒక క్యూట్గా ఏం తెలియకుండా, అవుట్ ఆఫ్ ఫోల్డ్లో ఏం తెలియకుండా నా ఒక మంచి అమ్మాయి.
Okay. <laughs>
నేనైతే అలాంటి, అది కొంచెం కష్టంగా ఉంది. లైక్ నేనైతే ఓవర్గా మాట్లాడదాం, కొంచెం హరీ బరీ ఉంటుంది.
Okay. ఓకే.
సో దాని కూడా ఒక డిఫరెంట్ వే కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్
Okay.
So
So contrast అంటే గుర్తొచ్చింది. సో మీరిద్దరు అంటే మీరు రెండు క్యారెక్టర్స్ చేశారు, ఒకటి బియర్డ్తో చేశారు, ఒకటి క్లీన్ షేవ్లో చేశారు. రెండింటికి అసలు ఎలా రెండు క్యారెక్టర్స్ ఎలా మేనేజ్ చేశారు?
అంటే ఫస్ట్ ఆయన అసలు యాక్చువల్గా స్క్రీన్ ప్లేతో చెప్పినప్పుడు స్టోరీ నేనైతే ఈ గడ్డం ఉన్న క్యారెక్టర్కే నేను చేస్తున్నాను అనుకున్నా, ఇంకొక క్యారెక్టర్ వేరే వాళ్ళనే అనుకున్నాం యాక్చువల్గా స్టార్టింగ్లో.
ఓకే. ఓకే.
తర్వాత లేదు నువ్వే చేయాలి ఇది అంటే నేను ఆలోచించా, అరే ఇది చేస్తే అసలు దాని మ్యాజిక్ ఎలా వర్కౌట్ అవుతుంది అంటే, ఎంత కాదనుకున్నా అది ఎక్కడో I was not so convinced.
Okay.
But ఇంటికి వెళ్ళి ఆలోచించుకున్న తర్వాత నాకు అదొక ఛాలెంజ్లాగా అనిపించింది.
ఓకే.
అవును కదా, ఒక డెబ్యూటెంట్కి ఉన్న అడ్వాంటేజ్ అది. సో ఇది నేను చేస్తే ఇది కనుక నిజంగా ఆయన అనుకున్నట్టు లేకపోతే నేను చూసినట్టు దాన్ని ఎగ్జిక్యూట్ అవుతే మాత్రం ఇది Next లెవెల్లో ఉంటుంది ఇది.
Okay.
సో దీనికి చేద్దామని ఆ రోజు డిసైడ్ అయ్యి అప్పుడు నా మైండ్లో ఒక ఫిగర్ వచ్చింది, ఓకే వీడు ఇలా ఉండాలి, వీడు ఇలా ఉండాలి, ఆ ఫిగర్కే స్టిక్ అయ్యి చేసామన్నమాట.
Okay.
ఓకే,
So మీరు నిజంగానే పెంచుకున్నారా గడ్డం?
2 years పెంచా దానికోసం, జుట్టు గడ్డం అంతా ఒక 2 ఏళ్ళ పాటు.
2 years.
వామ్మో
సో చాలా కష్టపడ్డట్టున్నారు మూవీ కోసం, చెప్పలేకపోతున్నారు కదా.
అవును. అంటే
యాక్టింగ్ ఎట్లా ఎంత టఫ్, తను మేక్ ఓవర్
చాలా న్యాచురల్గా ఉంది టీజర్లో కూడా.
యా యా యా
కూడా ఒక క్యారెక్టర్కి ఏమో ఏం తినకూడదు, ఒక క్యారెక్టర్కి ఏమో బల్క్గా విపరీతంగా తినేయాలి.
ఎస్. ఓకే. 6 ప్యాక్స్ కూడా చేశారు మీరు, చూసాను నేను.
అవునవును దీంట్లో ఉంటుంది. అంటే 6 ప్యాక్ చేయాలని చేయలేదు, ఆ వెయిట్ తగ్గే ప్రాసెస్లో వచ్చేసాయి ప్యాక్స్ బేసిక్గా.
ఓకే.
నిజంగా
ఓకే, ఆ టార్చర్లా ఉన్నట్టుంది కదా మీకు.
లేదు లేదు, అంటే లోపల ఎండిపోతే ఇంకా ప్యాక్స్ కనపడతాయి కదా, సో అలా వచ్చేసిన ప్యాక్సే తప్ప నేనేం 6 ప్యాక్ చేద్దామని చేయలేదు.
ఎస్. ఓకే.
దీనికోసం అయితే ఆ జుట్టు మెయింటైన్ చేయడము, ఆ గడ్డము అందంద చిరాకు కాదు, అసహ్యం వేసింది నాకు ఒక పాయింట్ తర్వాత.
చిరాకు అనిపించిందా మీకు?
ఎందుకంటే ఆ సమ్మర్లో చెమటలు కారిపోతుంటాయి జుట్టులోంచి, మాకు ఆ క్యారవాన్లు లేవు, ఏసీలు లేవు, అసలు ఘోరమైన వెదర్ కండిషన్స్లో చేసామన్నమాట.
అవును. అవును.
దాంతో పిచ్చెక్కిపోయేది నాకు, ఎలా రా అసలు ఎలా మెయింటైన్ చేయాలి దీన్ని, ఓ పక్క సముద్రం గాలి, జుట్టు ఎక్కువ కాదు మొత్తం బీచ్.
ఓకే. ఎక్కువ బీచ్లోనే ఉన్నట్టుంది షూటింగ్ అంతా కూడా, మొత్తం బీచ్. సో ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఇప్పుడు బీచ్ అని విన్నప్పుడు
చెప్తున్నా కదా, I hate beaches.
అయ్యో, హేట్ బీచెసా?
ఇప్పుడు భయం వస్తుంది బీచ్.
నా వల్ల అవును నిజంగా.
ఇంతకు ముందు నుంచి కాదైతే, ఈ మూవీ నుంచి అంతేనా?
ముందరన్నా అప్పుడప్పుడు కనీసం పోయి సరదాగా సాయంత్రం వెళ్ళి చూసొద్దామని అని ఉండేది బీచ్లు. ఇప్పుడు పొద్దునొద్దు రాత్రి వద్దు, నాకు అసలు ఇప్పుడు వద్దు బీచ్లు, నాకు అయిపోయింది, డన్ విత్ బీచెస్.
ఓకే. సో ఈ మూవీ గురించి మాట్లాడాలంటే మ్యూజిక్ గురించి మాట్లాడాలి.
డెఫినెట్గా మాట్లాడాలి.
సో అనూప్ రూబెన్స్ గారు మ్యూజిక్ ఇచ్చారు, చాలా లెజెండ్ అనమాట తను. మనము, గుండె జారి గల్లంతైంది, చాలా హిట్స్ ఉన్నాయి.
అవును
సో ఈ మూవీకి మీ అంటే ఆయన పాత్ర ఎలా ఉంది, ఎలా ఉండబోతున్నాయి సాంగ్స్ ఇవన్నీ? ఆల్రెడీ 2 సాంగ్స్ అయితే వచ్చేసాయి, హైలైసా సాంగ్ కూడా చాలా బాగుంది.
అవునవును అవును.
సో ఆయన గురించి.
అంటే ఆయన ఇప్పటి వరకు ఇచ్చిన ఆల్బమ్స్ కన్నా ఇది ఆయన స్టైల్కి కంప్లీట్గా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఉంటుందన్నమాట దీని పాటలు. అంటే ఇది అనూప్ గారు ఇచ్చారా ఈ పాటలు అనే ఒక ఇంప్రెషన్ వస్తుంది.
ఓకే.
అంత మెలడీ డెఫినెట్గా ఆయన కింగ్ ఆఫ్ మెలడీ అందరికీ తెలుసు.
ఎస్.
మెలడియస్గా ఉంటూనే కూడా ఎక్కడో ఒక కొన్ని ప్యాటర్న్స్ని బ్రేక్ చేసి, కొన్ని కొన్ని నార్మ్స్ని బ్రేక్ చేసి అవుట్ ఆఫ్ the box వెళ్ళి చేశారు ఈ సినిమాకి, ఎస్పెషల్లీ ఈ సినిమాకి.
ఓకే.
సో అందుకే మీరు ఈ సినిమా పాటలను ఆయన ప్రీవియస్ వర్క్స్ పాటలు మీరు పక్క పక్కన పెట్టి చూసుకుంటే ఇవి చాలా ఫ్రెష్గా వినిపిస్తాయి, చాలా కొత్తగా వినిపిస్తాయి అన్నమాట.
ఎస్, లిరిక్స్ కూడా చాలా బాగున్నాయి. లిరిసిస్ట్ ఎవరు అసలు దీనికి?
లిరిసిస్ట్ కళ్యాణ్ చక్రవర్తి అని తను ఇదేనా ఇదేనా సాంగ్ తను రాశారు.
ఓకే. ఓకే.
ఒకటి శ్రేష్ఠ గారు రాశారు, ఒకటి నేను రాశాను.
సో నేను ఎస్ అదే అడగబోతున్నాను, మీరు కూడా సాంగ్స్ రాస్తారని. సో మీరు కూడా రాసారా ఈ మూవీకి సాంగ్?
సకలకళా వల్లభుడు మా డైరెక్టర్.
<laughs> అంతే అంటారా?
రాయాల్సి వచ్చింది, రిక్వైర్మెంట్ అది.
రాయాల్సి వచ్చిందా? ఓకే. సో ఆ సాంగ్ రిలీజ్ అయిందా మీరు రాసింది?
రాశాను. హైలెస్ హైలెస్ సాంగ్, హైలెస్ అది.
ఓ, అది మీరే రాసారా?
ఆశ ఆశ సాంగ్ ఏమో శ్రేష్ఠ గారు సార్.
ఓకే ఓకే. హైలైట్స్ సాంగ్ చాలా బాగుంది నిజంగా, లిరిక్స్ కూడా చాలా బాగున్నాయి, మ్యూజిక్ బాగా సెట్ అయింది ఆ సాంగ్కి సంబంధించి.
అదే అనూప్ సార్ చాలా కేర్ తీసుకొని చాలా.
సో మీరు ఎలా రాసారు అంటే ఆ థాట్స్ అవన్నీ బీచ్లో కూర్చొని రాసారా, ఎక్కడ కూర్చొని రాసారా సాంగ్?
లేదండి, అది ఆఫీస్లోనే రాశాను.
బాగా చెప్పారు.
అప్పుడు
మూవీ అంతా బీచ్లోనే ఉంది కదా, సో అలా ఏమైనా వచ్చాయా ఏంటి అని.
అడ్రస్ చెప్పకపోయారా?
ఆఫీస్లోనే రాశాను. అంటే అది మాంటేజ్ సబ్జెక్ట్ వైజ్ బేస్డ్ కాబట్టి, కొంచెం స్టోరీ టెల్లింగ్ సాంగ్ కాబట్టి ఈజీగానే అంతే.
ఓకే. వచ్చాయా అలా మీకు? ఓకే. సో ఈ మూవీలో మాకు కనిపించింది ఒకటి పడవ సీన్ ఒకటైతే కనిపించింది. అది చూడగానే మాకు అదేం సినిమా, ఉప్పెన సినిమా అది గుర్తొచ్చింది అనమాట.
అవును, యా, అవును.
సో అలా ఏమైనా సాంగ్ ఉందా అక్కడ ఆ సీన్లో?
అంటే అలా అది that is a commercial song definitely.
Okay
So వాళ్ళు అలా అయితే ఉండదు.
యాక్చువల్లీ ఆ సీక్వెన్స్ ఉంది మా దాంట్లో.
ఓకే
మేము పరిగెత్తుకుంటూ వెళ్ళింది రిలీజ్కి, అందుకే ఏమన్నా మ్యాచ్ అవుతుందా ఏంటి అని రిలీజ్ రోజు వెళ్ళాం.
ఓకే.
ఉంది ఆ బ్యాక్ డ్రాప్ అంతా. యాక్చువల్లీ నవమిది కాకుండా రోష్నిది డే టైంలో వచ్చే లవ్ స్టోరీలో ఆ కాలేజ్ బస్ బ్యాక్ డ్రాప్ అదంతా ప్యాటర్న్ ఉంది, మ్యాచ్ అయింది.
ఓకే ఓకే ఉంది అయితే మూవీలో. ఓకే.
అండ్ ఒక సాంగ్ సీ మధ్యలో ఉంటుంది. మేమైతే సీ మధ్యలో ప్రిపేర్ అయిపోయాం. ఒక సీను సీ మధ్యలో ఉన్నట్టే సాంగ్ కూడా ఉంది.
ఓకే.
సో అది నవమితో ఇదేనా ఇదేనా సాంగ్
సో బీచ్ సాంగ్ అయితే ఉంది మూవీలో మొత్తానికి.
అంటే సీ మధ్యలో అనుకున్నాం, లోపలికి వెళ్ళి అది ఉప్పునతో మ్యాచ్ అయ్యేసరికి మేము డ్రాప్ అయిపోయాం.
ఓకే, లోపల. ఓకే, డ్రాప్ అయిపోయారా? ఓకే. <laughs> సో
మాది సినిమానే మొత్తం బీచ్.
ఓకే. సో మీరు ఇద్దరు హీరోయిన్స్తో చేశారు. సో ఇద్దరు హీరోయిన్స్లో ఎవరు ఎక్కువ అంటే ఇబ్బంది పడ్డారు మీరు చేయడం?
డిస్టర్బ్ చేశారు.
<laughs> ఎవరితో మీకు ఎక్కువ అది అనిపించింది?
అది చూసారా, ఆ స్మైల్ చూసారా, నేనే చెప్పు వాళ్ళకి అని హింట్ ఇస్తుంది అనమాట.
<laughs> ఏ వై మీరు?
చెప్పు, అడగండి బాయ్.
అంటే చాలా అల్లరి చేస్తుందండి, చాలా టాంబాయ్ లక్షణాలు ఎక్కువ, కొడుతుంది, గిలుతుంది.
Okay okay
లేదు లేదు,
ఎవరైనా కొడితేనా ఏదైనా రీజన్ ఉండేది కాబట్టి కదా కొడుతారు కదా.
బేసిక్గా
నవ్వుకుంటూ నవ్వుకుంటా కూడా ఇట్లా
ఏదైనా
వచ్చేస్తుంది.
కొడుతుంది.
ఎలా కొడుతుంది
okay
తను కిక్ బాక్సర్, సో
బట్ ఆ
okay
బేసిక్గా ఈ యాక్షన్ వచ్చేస్తుంది.
టాలెంట్ అంతా మా మీద చూపిస్తుంది. ఏదనంటే ఫస్ట్ ఇలా గాడ్ పెట్టుకుని రెడీగా ఉంటుంది అలాగా.
okay.
It's but అంటే
State level kick boxer.
ఓ
మేమందరం కూడా
మంత్రం కూడా బాచింగ్.
more than co actors we are all very good friends అండి బేసిక్గా. సో ఏంటంటే కొట్టుకున్నా తిట్టుకున్నా అల్టిమేట్గా
యా, ఇప్పుడు ఆ ఇరిటేట్ మనం 2-3 o'clockకి వరకు షూట్ ఉంది కదా నైట్. సో ఇది కట్ అయినప్పుడు మన ఇదే చూస్తాడు వాటర్లో కూడా కదా, ఇది ఫైటింగ్ చేస్తున్నా.
ఓకే, చాలా ఎంజాయ్ చేసినట్టున్నారు.
ఏం చేసి కష్టం ఉంది, ఎంజాయింగ్ ఉంది.
చాలా ఎంజాయ్ చేసాం
సో అది ఒక ఎంజాయ్మెంట్గా పోయింది.
ఓకే ఓకే. సో మీరు చెప్పండి, మీరు ఆనంద్ గారితో ఏమన్నా ఇబ్బంది పడ్డారా సెట్స్లో అట్లా ఏంటి?
చాలా.
ఇదే నేను కొడితే వాళ్ళు నన్ను తిరిపి కొడుతున్నారు, అదొక ఇబ్బంది నాకు కనిపించింది.
తిరిగి కొడుతున్నారా?
ఎప్పుడు కొట్టలేదు. ఎప్పుడు కొట్టాడు?
అదే నేను ఎప్పుడు
అదే డైరెక్టర్ చూడలేదు, నేను కొడితే వాళ్ళందరూ చూస్తారు, అందరూ చూస్తారు, సపోర్ట్ ఉన్నారు, మనకి లేదు, అందరూ చూస్తారు,
డైరెక్టర్ గారు ఎక్కువ ఆనంద్ గారికే సపోర్ట్ ఉన్నట్టున్నారు కదా? ఓకే.
ఎప్పుడు కొట్టాడు? కొట్టలేదు ఎప్పుడు.
ఎవరు లేకుండా ఇలా చేస్తారు.
తప్పు అలా చూడండి, ఎవరికో ఎగ్జాంపుల్ చూపిద్దాం నన్ను
అదిగో ఇప్పుడు ఎవరు కొట్టారు?
ఏ నిజం చెప్పు ఆనంద్, మీరు
కొట్టేస్తుంది. ఇలాంటివి చాలా జరుగుతుంది.
ఓకే.
కొట్టలేదా నాకు?
నేను ఎప్పుడు కొట్టలేదు. ఎప్పుడు కొట్టే చెప్పు నిన్ను అసలు?
అబ్బాబా, నేను కొట్టినప్పుడు నీకు కొట్టలేదా?
టామ్ అండ్ జెర్రీ లానే ఉన్నారు నిజంగా. మీకు హెడేక్ అనిపించిందా ఎప్పుడన్నా వీళ్ళు ఇలా
లేదు లేదు లేదు
ఏదో మధ్యలో ఒకసారి అట్లా ఏదో
కొట్టుకుంటూ ఉంటుంటే?
లేదు.
తగిలిచ్చుంటే ఇంకా
నాకు అంటే చాలా రిసోర్సెస్ తక్కువ, నేనేమి ఇవ్వలేదు వాళ్ళకి ముగ్గురికి.
ఓకే.
సో వాళ్ళు చేస్తే చాలా అమ్మాయి అనుకునేటోడిని నేను.
ఓకే. సో మీ బాధలు మీవి.
ఇంకే నా బాధలు నావి.
మన ఇద్దరు బ్యాక్ బెంచ్ స్టూడెంట్, ఒక కుక్క మాత్రం ఉంది, బూగి మాత్రం ఫస్ట్ బెంచ్ స్టూడెంట్.
ఓకే.
స్టూడెంట్
ఒక్క టేక్లో ఓకే అవుతుంది.
ఓకే.
వీళ్ళిద్దరూ ఇట్లా కొట్టుకుంటారు, రోషిని ఏమో అయిపోగానే బుక్ పట్టుకుని డైలాగ్స్
రోషిని అన్ని కరెక్ట్గా
ఓకే.
డైలాగ్స్
ఉంటుంది.
తను ప్రాక్టీస్ చేస్తుందేమో పాపం, తనకు తెలుగు కొంచెం తక్కువగా వచ్చు కాబట్టి సో తెలుగులో డైలాగ్స్ చెప్పడం
ఐఏఎస్కి ప్రిపేర్ అయినట్టు అయ్యో చేస్తూనే ఉంటుంది.
చాలా గట్టిగా ప్రాక్టీస్ చేస్తుంది, మనకంటే
అలా.
అప్పుడు
ప్రాక్టీస్
ఒక షార్ట్ ఉంది, ఏదో ఒకటి రాయి బుక్లో అని చెప్పాను.
నాకు కూడా తెలుగు తెలియదు కదా,
ఆ, ఆ.
డైలాగ్స్ అన్నీ రాసేస్తుంది షార్ట్లో
మీరు చెప్పకుండానే రాసేసుకుంటుంది.
రాసేస్తుంది. నేను ఏదో ఒకటి రాయి, అది ఏం కనిపించదు, జస్ట్ రాస్తూ ఉండు అంతే అంటే
ఓకే. ఓకే.
ప్రొఫెషనలిజం
ఓకే.
ఆ టైం కూడా వేస్ట్ చేయదు.
మనకైతే
ఆ టైంలో కూడా డైలాగ్స్ని నేర్చుకుంటూ మెమరైజ్ చేస్తూ ఉంటుంది.
ఓకే. సో వీళ్ళిద్దరితో పోలిస్తే తను చాలా హార్డ్ వర్కర్ ఏమో అయితే, అంతే అంటారా?
యా, కొంచెం ప్రొఫెషనల్ మెచ్యూర్.
ఓకే.
వీళ్ళు అంటే వీళ్ళు కొంచెం అల్లరి అది.
ఓకే. సో ఇలా ఉంటే సెట్స్లో మనకి కొంచెం కంఫర్ట్గా
అది చూసావా?
వెళ్దామా?
ఉంటుంది కదా.
వెళ్దాం, బయలుదేరుదాం. మీరు బట్టలు సర్దుకోను, బయలుదేరిపోదాం.
వెళ్తాం. ఎందుకు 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 కదా
ఈ వేస్ట్ ఇంకా ఆయన రోషిని పెట్టుకొని చేసుకుంటారు ఇంటర్వ్యూ.
మన ఏమో
మనకి
ఓకే.
అనుకున్నా.
అంటే అందరూ ఒకలా ఉండరు కదండి,
వాళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు మీరు అలా చెప్తుంటే పాపం.
ఏ అలాగే ఏం లేదు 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 లేదు,
అందరూ ఒకలా సరదా ఫ్యాక్ట్, ఒక్కొక్కరి నేచర్ ఒక్కొక్కలా ఉంటుంది కదా.
అంటే మా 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 ముగ్గురులో ఎవరిని పొగిడినా ఎవరిని తిట్టినా మాకేం బాధలు కానీ అభ్యంతరం ఏం ప్రాబ్లం ఉండదు.
ఏం ప్రాబ్లం లేదు.
అక్కడికి వెళ్ళిపోయాం.
ఓకే.
ఇప్పుడు ఒక షార్ట్ ప్లాన్ చేస్తే నేను మానిటర్లో నాకు చూడడం ఇష్టం లేదు, వాళ్ళు ఫేస్ చూస్తారు.
ఎందుకంటే అవన్నీ దాటి వెళ్ళిపోయాం మేము యాక్చువల్గా.
అండ్ ఇది ఒకే ప్రాబ్లం ఏంది సార్, కట్ చెప్పరు, మన యాక్ట్ చేస్తూనే ఉంటాడు, వాళ్ళు కట్ చెప్పరు.
ఇట్లా ఉంటుందా?
ఓకే. కట్ చెప్పినా కూడా ఇంకా వీళ్ళు యాక్ట్ చేస్తూనే ఉంటారు.
కట్ చెప్పను అంటుంది. నేను కట్ చెప్పను.
ఓకే.
ఇప్పుడు ఇంత అల్లరి చేస్తుంది కదా, మీరు ఆ క్యారెక్టర్ ఇందాక తను చెప్పింది కదా, అంత ఇంటెన్స్గా చేస్తూ ఉంటుంది.
ఓకే.
మరి అసలు మనం దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, అంత బాగా చేస్తుంది, ఇంకా అది మర్చిపోతాం యాక్చువల్లీ.
మర్చిపోతారు. ఓకే. ఓకే. సో
వేరేం థింగ్
ఇలా చూసి అలా చూడాలంటే ఎంత కాంట్రాస్ట్ ఉంటుంది.
అవును, నిజంగానే. yes.
and దేనికి భయపడదు, సముద్రం మధ్యలోకి వెళ్ళాలన్న
but we are very lucky. ఎందుకంటే
వెళ్ళారా మీరు సముద్రం మధ్యలోకి?
వచ్చింది మిడ్ నైట్.
సో భయం అనిపించలేదా మీకు?
భయం ఎందుకు అని ఒక ఫీల్, ఆ భయం ఏం రావట్లేదు.
ఓకే. ఏం లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ సార్ ఆల్సో
అంటే మునిగిపోతే వీడు కూడా మునిగిపోతాడు కదా అని ధైర్యం అంతే. నాతో పాటు ఇంకొకడు ఉన్నాడులే,
నాతో పాటు అందరూ వచ్చేస్తారు కదా, అందరూ ఉన్నారు కదా అని.
అందరూ వస్తారు కదా.
డైరెక్టర్ కూడా ఉన్నాడు, పోతే అందరం పోతాం, ఏం
ఏ ఫస్ట్ ఈ
ఎస్.
వదిలేరు.
వర్క్షాప్లో సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇలాగ హోటల్లో ఉన్నాడు, అలాగే యాక్ట్ చేయండి యాక్ట్ చేయండి అని చెప్పి అది మైండ్లో ఉంది, నేను హోటల్లో ఉంది, ఇప్పుడు వాటర్లో ఉన్నప్పుడు అదే ఫీల్గా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
బట్ రిస్క్ ఉంటుంది, బట్ ఏదో ఒక నమ్మకం ఉండేది కదా,
కాబట్టి
సో అందరూ ఉన్నారన్న
ఏదైనా దొరుకుతుంది
అందరూ హ్యాపీగా
ధైర్యం కూడా ఉంది.
ఉంది. Yeah,
యాక్చువల్గా తనకి సాల్ట్ వాటర్ పడదు.
పడదు
okay.
and hot
but
పాపం.
water కావాలి అప్పుడప్పుడు.
hot
షార్ట్స్ ప్రతి షార్ట్ అయిపోగానే బయటకు వచ్చి హాట్ వాటర్
షార్ట్లో నాకు ఇచ్చింగ్ వస్తుంది,
ఓకే.
తన స్కిన్
మొత్తం ఇచ్చింగ్
అలర్జీ.
ఇచ్చేస్తుందని.
సో మీరు
వస్తుంది అలర్జీ.
సో ఒక
చాలా కష్టపడ్డట్టున్నారు అయితే
అయ్యో చాలా అండి,
చాలా
క్యారెక్టర్ కోసం.
చాలా అంటే చాలా. తన గురించి అంటే నేను చెప్పదలుచుకోలేదు.
చాలా కష్టం.
అండ్ నాకు ఇష్టమైన క్యారెక్టర్ కూడా. నేను సినిమా చూసాక మాత్రం మాట్లాడతా తన గురించి.
ఓకే. సో మీరు ఎక్కువ కష్టపడ్డది అదేనేమో అయితే కదా, మీకు అదంతా పడకుండా.
ఇచ్చింగ్ అది వాటర్లో ఉంది అన్ని సీన్స్ అయి.
ఓకే.
ఇప్పుడు నేను దానిలో ఒక సీన్ ఉంది కదా, వాటర్లో వేవ్స్లో పడుకున్నది, ఫుల్ ఇచ్చింగ్ అవుతుంది. బట్
సో ఇప్పుడు చెప్తున్నట్టున్నారు తను, అన్ని బయటకు వస్తున్నాయి మెల్లమెల్లిగా.
మెల్లమెల్లగా.
అది ఒక దానిలో చెప్పొచ్చా నేను?
చెప్పు.
చెప్పు చెప్పు.
అది ఇలా పడుకున్నప్పుడు ఫుల్ స్లీప్ పడుకున్నప్పుడు
ఓకే.
సముద్రంలో పడిపోవాలి,
ఓకే.
పడిపోవాలి.
పడిపోయింది. చాలాసేపు తీసాను ఆ షార్ట్.
ఓహో!
ఆ మూవింగ్ ఏదైనా చేస్తే అది బాగుండదు అలా.
ఓకే.
బట్ ఇచ్చింగ్ మనకి ఎక్కడైనా ఇచ్చింగ్ వస్తే డిస్టర్బ్ అవుతుంది.
సో మీకు పడదు ముందే.
నాకు బాడీ ఫుల్ అవుతున్నా ఉంటారు.
ఓకే.
వాటరు చెవులకు కూడా వెళ్ళిపోయినాయి, ముక్కులకు కూడా వెళ్ళిపోయినాయి.
ఇక్కడ ఫుల్ అవుతుంది.
ఓ.
బట్ అదేం
నేనేం కట్ చెప్పట్లేదు.
బట్ అది అయిపోయిన తర్వాత చూసిన తర్వాత అది మాత్రమే నేను మానిటర్లో మీరు చూపించారు నాకు, చూడండి చూడండి ఎలా మంచి, బట్ హ్యాపీ.
ఓకే.
బట్ అప్పుడే నాకు హెవీ హాట్ వాటర్ నా మీద పెట్టేసి ఒక టాబ్లెట్ తీసుకొని ఆ ఇచ్చింగ్ పోయింది.
ఓకే. సో మొత్తానికి సాటిస్ఫై అయ్యారు ఆ క్యారెక్టర్కి, ఆ షాట్కి.
బేసిక్గా నాకు మంచి టీం దొరికిందండి. బేసిక్ నా ఏడీస్ కానీ, వీళ్ళు ముగ్గురు కానీ, రోష్ని, ఆనంద్, నవమి.
ఓకే.
కోర్ ఆనంద్. ఎప్పుడైతే ఆనంద్ చైల్డ్ ఆర్టిస్ట్ తను ఇలా ఉన్నాడో ఆటోమేటిక్గా ఆ టీం అందరూ అట్లా. బేసిక్గా తను ఒక హీరో అనే ఎన్విరాన్మెంట్ ఉండదు ఎప్పుడైతే.
సో మీరు చెప్పారు ఇప్పుడు మీకు కష్టమైన సీన్ అది అని చెప్పేసి, మీరు చెప్పండి మీకు ఏది కష్టం అనిపించింది హోల్ మూవీలో?
నాతో యాక్ట్ చేయడం, నాతో యాక్ట్ చేయడం.
షూటింగ్ అంతా కష్టమే
షూటింగ్ అంతా కష్టం, ఒక పర్టికులర్ సీన్ అంటూ ఏం లేదా?
మొత్తం. షూటింగ్కి వెళ్ళడానికి కష్టం, షూటింగ్లో కష్టం, షూటింగ్ నుంచి వచ్చాక కష్టం, అన్నీ కష్టాలే.
ఓకే.
కష్టజీవుని అయ్యా నేను.
సో కష్టజీవి అయిపోయారు మొత్తానికి.
అంటే సమ్మర్లో షూటింగ్ చేయడం అనేది చాలా హారబుల్ ఉండింది యాక్చువల్గా. మిడ్ సమ్మర్లో చేసాం మేము, తప్పక చేయాల్సి వచ్చింది అప్పుడు. అది మాత్రం ఇంకా టార్చర్ అనమాట. ఏంటంటే మొత్తం ఫేస్ అంతా కూడా పాడైపోయి బ్లిస్టర్స్ వచ్చేసి నాకు నల్లగా అయిపోయి అసలు చెమటలు ఎలా ఉండేదంటే ఇరిటేషన్ వచ్చేసేది నాకు.
ఓకే.
ఎవడైనా ముట్టుకుంటే ఇంకా బీపీ వచ్చేది అనమాట, అలా ఉండేది. బట్ స్టిల్ ఆ కోపం, ఫ్రస్ట్రేషన్ ఎవరికి చూపించలేము మనం, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ పాడైపోతుంది, అందరికి ఉన్న మోటివేషన్ ఎనర్జీ డౌన్ అయిపోతుంది.
ఓకే.
సో అందుకని మళ్ళీ పక్కకి వెళ్ళి కొంచెం సర్దుకుని మళ్ళీ
నైట్ అయితే చలిగా వస్తుంది.
ఓకే. సో ఒకసారి మీరు చెప్పండి, ఈ సినిమాకు సంబంధించి కెమెరామెన్స్ కానీ ఆర్ట్ వర్క్ ఇదంతా ఎలా జరిగింది ఏంటి అందరూ?
నైట్ చాలా బెటర్.
అందరూ కష్టపడి చేశారు. కెమెరామెన్, డిఓపి ఫస్ట్ బాలరెడ్డి గారు చేశారు నైట్ ఎపిసోడ్ అంతా.
పాపం చాలా కష్టపడ్డారు.
ఓకే.
బేసిక్గా బేబీ మూవీ చేశారు, రీసెంట్గా సక్సెస్ కూడా కొట్టారు.
Okay. Yes. Okay.
So తను నైట్ ఎపిసోడ్ చేశారు. డే ఎపిసోడ్ అంతా కొంచెం అదే లెందీ టైం వల్ల తన కమిట్మెంట్స్ వేరే ఉండటం వల్ల తన Assistant Anand చేశాడు.
Okay.
సో తను కూడా లైట్ లేకుండా చేసాం డే ఎపిసోడ్ అంతా.
Okay.
So చాలా చాలా బాగా చేశారు. ఉన్నంతలో చాలా బాగా, చాలా చాలా బాగా చేశారు.
ఓకే.
నెక్స్ట్ ఆర్ట్ కూడా అంతే, ఠాగూర్ గారు. సో అక్కడ అంటే నేను డే వన్ నుంచి అనుకున్నది ఏది ఆర్టిఫిషియల్గా ఉండకూడదు, న్యాచురలిస్టిక్గా ఉండాలి అనేది ఫస్ట్ నుంచి.
ఓకే.
అక్కడ ఉన్న వాటిల్లో మనం ఏం ఉపయోగించుకోగలం.
ఓకే. సో ఈ మూవీకి సంబంధించి సింగర్స్ గురించి, సాంగ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. సో సింగర్స్ గురించి ఒకసారి ఏం చెప్తారు మీరు?
సింగర్స్ అంటే ఫస్ట్ సాంగ్ రాసింది, అంటే మూవీలో ఫస్ట్ సాంగ్ రాసింది కళ్యాణ్ చక్రవర్తి గారు.
ఓకే.
సో నేను ఆ డే వన్నే అనుకున్నాను తను చాలా పెద్ద, తనకు చాలా విపరీతమైన భాష మీద విపరీతమైన పట్టు ఉంది. భాషే కాదు భావం కూడా బాగా పొందుపరచగలడు బేసిక్గా.
ఓకే.
నేను ఇంక ఇద్దరికి కనెక్టివ్ పాయింట్ ఏంటంటే నేను I'm big fan of Veturi గారు. వేటూరి గారు అంటే నాకు పిచ్చి.
ఓకే.
సో అతను కూడా అంతే. ఇంకా అట్లా అయిపోయింది, ఒక జస్ట్ హాఫ్ డేలో అయిపోయింది సాంగ్ అంతే.
ఓకే.
తర్వాత ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ కానీ
సో ఆనంద్ గారు ఆల్రౌండర్, ఆయనతో ఏదైనా ఒక పాట పాడించాల్సింది కదా మీరు.
అండ్ గీతామాధురి గారు
<laughs> అండ్ యా ట్రై చేయాలి యాక్చువల్లీ.
అదొకటే మిగిలిపోయింది అనుకుంటా నాకు తెలిసి.
My
ఇందులో నా ఫేవరెట్
అన్నీ చేశారు, సో సింగింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది.
వాళ్ళ
అంటే అది కూడా చేస్తా. ఏ రోజు అంటే ఇంకా జనాల్ని పక్కా సావగొట్టాలని నేను డిసైడ్ అయిన రోజు అప్పుడు పాడతా. బట్ ఈ సినిమాలో నా ఫేవరెట్ సాంగ్ వచ్చేసి ఇదేనా ఇదేనా అండి, గీతామాధురి గారు పాడారు.
ఓకే. ఓకే. ఎస్, అవును.
వెరీ అంటే ఆవిడ జానర్కి కొంచెం హట్కే ఉండే పాట అనమాట. అంటే ఆవిడ ఎప్పుడు మంచి ఎనర్జీ బీట్స్, చాలా హై పిచ్
చాలా ఛాలెంజింగ్గా తీసుకొని
ఎస్.
సాంగ్స్ అలా పాడతారు కదా, అంటే ఫాస్ట్ ఫాస్ట్ నెంబర్స్ పాడతారు ఆవిడ.
ఎస్, అవును అవును.
ఇది చాలా మెలోడియస్ పాట, ఇది ఒక అంటే ఎలాంటి ఒక పోయటిక్గా ఉండే పాట, ఇది చాలా డిఫరెంట్ కల్చర్ ఉన్న సాంగ్ అనమాట.
ఓకే.
సో ఆవిడకి కూడా కొంచెం ఛాలెంజింగ్ అనిపించింది అండ్ చాలా బాగా పాడారు. అండ్ I think మా ఇద్దరి ఫేవరెట్ సాంగ్ కూడా అదే అనమాట.
ఓకే, ఇదే నా సాంగ్.
వండర్ఫుల్ సాంగ్ అసలు అదైతే చాలా ఇష్టం అండ్ ఎక్స్ట్రాడినరీగా పాడారు గీతా మాధురి గారు.
ఓకే.
యా, అండ్ ధనంజయ్ గారు హైలస హైలస పాడారు, చాలా బాగా పాడారు ఆయన కూడా.
ఎస్, ఇంకా ఎన్ని సాంగ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి ఇందులో?
ఆశ ఆశ పాడారు. ఆశ ఆశ అయితే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అది, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఆ సింగర్ది కూడా.
<laughs> ఓకే.
యా,
సో ఫిబ్రవరి 14th చూస్ చేసుకున్నారు, ఎందుకు ఫిబ్రవరి 14th చూస్ చేసుకున్నారు మీరు? అంటే లవ్ స్టోరీకి దగ్గరగా ఉందనా, లేదంటే అది కలిసి వచ్చిందా ఏంటి?
అలా కుదిరినాయి అన్నీ. మా
అంతే.
<laughs> Okay.
టైం సినిమా కంప్లీట్ అవ్వడం. So love story, Valentine's Day. So ఈ వ్యాలంటైన్స్ డే కొంచెం స్పెషల్.
ఏమైనా ప్లాన్ చేస్తున్నారా మరి ఆ రోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా? మీ మూవీ కూడా రిలీజ్ అవుతుంది, సో
ఆనంద్
ఏంటి ఏంటి
ఏమన్నా ప్లాన్ చేస్తున్నా?
ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారా?
నేనేం ప్లాన్ చేయాలి? లేదు లేదు,
లవర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం అలాంటివి ఇంతకు ముందు చేశారు కదా మీరు వ్యాలంటైన్స్ డే రోజు, సో అలా.
అవును అవును, అంటే ప్లాన్ చేస్తున్నామండి, చూడాలి. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఏదైనా చేయాలి,
<laughs>
ఇంట్రెస్టింగ్గా ఏమైనా అనిపిస్తే డెఫినెట్గా చేయాలి అవన్నీ. సో అంటే మ్యాక్సిమం జనాలకి తీసుకెళ్ళాలి ఈ సినిమా, ఈ సినిమా ఎగ్జిస్టెన్స్ గురించి తెలియాలి.
Okay. Okay.
So అది మా తపన, తాపత్రయం. We will do whatever we can in our capacity.
Okay. So Nidurinchu Jahapana movie team అందరికీ ఆల్ the best అండి.
Thank you so much.
So February 14th Nidurinchu Jahapana movie థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి మాత్రమే సినిమాని చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తప్పకుండా మీకు ఈ మూవీ అయితే నచ్చుతుంది. ఇది ఇవాల్టి స్పెషల్ చిట్చాట్. ఇంకొక చిట్చాట్తో మళ్ళీ కలుద్దాం.
నిదరే రోయ్ నిదరే రోయ్.
లేవలే నిద్రే రోయ్.